జై అచల సద్గురు ప్రభు మహారాజుకు జై. గురుర్ బ్రహ్మ గురుర్ విష్ణు గురుర్దేవో మహేశ్వర గురుర్ సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. జై అచల సద్గురు ప్రభు మహారాజుకు జై. ఈ మార్గంలో ఉన్న మనమందరం గురు శిష్య సంబంధం. ఈ గురు శిష్య సంబంధం అన్నది మానవ జాతి పుట్టినప్పటి నుంచి ఈ గురు శిష్య సంబంధం పరంపర కొనసాగుతూ వస్తుంది. ఆ గురు శిష్య సంబంధంలో గురువు శిష్యుడు అంటే గురువుని ఏ విధంగా శిష్యుడు సేవించాలి అని మనకు గురుగీతలో మన ఈశ్వరుడు మనకి చెప్పడం జరిగింది. అదేవిధంగా మన సాంప్రదాయంలో కూడా గురువులు మనకు నేర్పించడం కూడా జరిగింది. అంటే శిష్యుడు ఏ విధంగా ఉండాలి, మనకు గురు శిష్యుడు అనగానే వీరబ్రహ్మము సిద్ధయ్య గారు మనకు స్ఫురణకు వస్తుంది, వారు ఏ విధంగా జీవించారు అని. అదేవిధంగా ఇప్పుడు మనము ఒక గురువు గారు అంటే మనకు ఈ అచల సాంప్రదాయంలో మనకు ఇలాంటి గురువులు దొరకడం మన పూర్వజన్మలో చేసుకున్న ఎంతో పుణ్యఫలంగా మనకు ఈ అచల సాంప్రదాయంలో ఈ అచల గురువులు దొరకడం మన అదృష్టం. మరి ఈ అచల సాంప్రదాయంలో ఉన్న మనము ఏ విధంగా జీవించాలి అంటే ఇప్పుడు ఈ సమాజంలో మనము మన కర్తవ్యం ఏంటి, మనం ఎలా జీవించాలి అన్నది మనకు ఒక గురువు ద్వారానే మనము తెలుసుకుంటాం. అది ఎప్పుడు అంటే ఈ సమాజంలో చాలామంది గురువులు ఉన్నారు, కానీ అందరూ అన్నీ నేర్పించలేరు. ఒక అచల గురువు మాత్రమే మనకు ఈ జ్ఞానబోధ ద్వారా మనకు నేర్పించడం జరుగుతుంది. అదేవిధంగా మన ఈరోజు 52వ వార్షిక ఆరాధన మన బుర్హాన్ అయ్యగారిది. అలాంటి అయ్యగారి దగ్గర మన సత్యనారాయణ అయ్యగారు, మన మిట్టపల్లి సత్యనారాయణ రాజయోగి అయ్యగారు శిష్యునిగా చేరి ఇంతమందిని శిష్యులుగా చేర్పించి ఆ గురుంపరని అదేవిధంగా శిష్యురాలుగా మన సీతమ్మ గారిని చేర్చుకొని, అదేవిధంగా ఆ పరంపరలో ఇప్పుడు మనము మన కృష్ణయ్య గారి పరంపరలో మనమందరం శిష్యులుగా ఉండి తరిస్తూ ఉన్నాం. అది ఏ విధంగా తరిస్తున్నాము అంటే ప్రత్యేకంగా మనము చెప్పక్కర్లేదు. అంటే గురువుగారు మనకి కృష్ణయ్య గారు గురువుగారు ప్రతి పౌర్ణమికి కానీ ప్రతి ఒక్కరు నెలలో ఒకరు ఇద్దరు ముగ్గురు ఇట్లా పూజలు వారి ఇంట్లో జరిగినప్పుడు కూడా అక్కడ ఏదో ఒక మనకి జ్ఞానం అంటే ఒక బోధ ద్వారా మనకు ఎలాంటి విషయం కావాలి అన్నది కూడా మనకి ఆ బోధ ద్వారానే మనకు చెప్తూ వస్తున్నారు. అంటే ఎలాంటి విషయాన్నైనా సరే చాలా అవలీలగా మనకి బోధిస్తూ వస్తున్నారు. మరి అలాంటి అయ్యగారి దగ్గర మనం ఇప్పుడు శిష్యులుగా ఉన్నాము అంటే శిష్యుడు గురువు చెప్తేనే సేవ చేయాల్సిన అవసరం లేదు. గురువుకి ఏ విధంగా సేవ చేయాలి అన్నది శిష్యుడు తెలుసుకొని ఎప్పుడైతే సేవ చేయగలుగుతాడో అప్పుడే గురు శిష్య సంబంధం ఇంకా బలపడుతుంది.
భావ శుశ్రూష. భావ శుశ్రూష.
భావ శుశ్రూషణ. ఆ విధంగా మనము ఈ మార్గంలో జీవిస్తూ ఆచరిస్తూ మన గురువులు మన బుర్హానయ్య గారు కానీ, మన సత్యనారాయణ అయ్య గారు కానీ, మన సీతమ్మ గురువు గారు కానీ, ఇప్పుడు మన కృష్ణయ్య గారు కానీ గురువు గారు కానీ ఏ విధంగా వాళ్ళు ధర్మానికి కట్టుబడి జీవిస్తున్నారు. ప్రజెంట్ మనం చూస్తున్నాం ఇప్పుడు అయ్యగారు ఏ విధంగా జీవిస్తున్నారు అన్నది. అదేవిధంగా అమ్మగారు కూడా సీతమ్మ గారు కూడా ఎలా జీవించారు అన్నది. వారు ఎంతసేపు భక్తుల్ని ఉద్ధరించడానికే బోధ చేసేవారే కానీ వారు మాట్లాడే మాట కానీ పద్ధతి కానీ వారు చేసే సేవ కానీ చూసి మనం ఏ విధంగా నేర్చుకున్నాం ఇప్పటి వరకు, అదే పరంపర ఇప్పుడు మన అయ్యగారు కూడా కొనసాగిస్తూ వస్తున్నారు. మరి దాన్ని మనము ముందుండి సార్థకత చేసుకోవాలి. అందులో భాగంగానే రేపు ఏప్రిల్ 25వ తారీఖుకి 25 వసంతాలు నిండిన పూర్తి చేసుకోబోతున్నాం మనం. దానిలో ఎంతమంది ఎన్ని సంవత్సరాల నుంచి ఈ సాంప్రదాయంలో ఉన్నాము మనమందరం, ఎవరైనా వచ్చి మీ సాంప్రదాయంలో ఎంతమంది ఉన్నారు, ఎంతమంది మీరు చెప్పే బోధనల ద్వారా వాళ్ళు ఆచరిస్తున్నారు అని ఇంకొకరు మనకి చెప్పకుండా ఉండడానికి గురువుగారు ముందే మనందరికీ సాంఖ్య తారక అమనస్కం అచల పరిపూర్ణంని మరలా తెలిసినా కూడా మరలా మనందరికీ ఒక బోధ ద్వారా, ఒక జ్ఞానం ద్వారా మరలా చెప్తూ ఆ సమయానికల్లా మీరందరూ మళ్ళా ఎవరు అడిగినా కూడా ఏ దాంట్లో అయినా సరే చెప్పే విధంగా ఉండాలి అని చెప్పేసి పరితపిస్తూ ఈరోజు నాంది పలికారు. అంటే ఈరోజు కొత్తగా చెప్పేది ఏమీ లేదు, ఆల్రెడీ ఇదంతా ముందు నుంచి చెప్తూ వస్తున్నదే. కానీ మనందరికీ మరలా తెలియజేస్తూ ఆ విషయాలు మళ్ళా జ్ఞప్తికి చేస్తూ ఆ జ్ఞాన మార్గంలో మనందరినీ పయనించడానికి ఈరోజు బురహానయ్య గారి ఆరాధన కార్యక్రమంలో ఈ కార్యక్రమం చేయడం మనందరికీ చాలా ఆమోదయోగ్యం. అదేవిధంగా ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు గురువుగారికి పాదాభివందనం. జై అచల సద్గురు ప్రభు మహారాజుకు జై.
అందరికీ జయ గురు. మరిన్ని ఆధ్యాత్మిక రహస్యాల కోసం అచల బోధ, ఆత్మబోధ, భగవద్గీత, అలాగే పండుగల్లో దాగిన అర్థాలు, అంతరార్థాల కోసం మరియు యోగము, ధ్యానము మొదలైన అనేక ఆధ్యాత్మిక తెలుగు ప్రవచనాల కోసం క్రింద ఉన్నటువంటి రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అలాగే ప్రక్కనే ఉన్నటువంటి గంట సింబల్ను నొక్కండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. జై గురు.